ఆర్కిటెక్చర్‌లో స్థిరమైన ఉద్యోగాన్ని వదులుకొని క్రికెట్ను కెరియర్గా ఎంచుకున్న వరుణ్ చక్రవర్తి ప్రయాణం ఎంతో అసాధారణం. ఓ సాధారణ మీడియం పేస్ బౌలర్గా ప్రారంభమైన అతని ఆట చివరకు మిస్టరీ స్పిన్నర్గా భారత క్రికెట్కు ఒక కొత్త అసెట్గా మారింది. తమిళనాడు ప్రీమియర్ లీగ్ ద్వారా తన టాలెంట్ను నిరూపించుకుని ఐపీఎల్లో కోల్కతా నైట్స్ రైడర్స్ తరపున అద్భుత ప్రదర్శన ఇచ్చిన వరుణ్ జాతీయ జట్టులో స్థానం సంపాదించాడు. భారత క్రికెట్లో కొన్ని స్పెషల్ స్టోరీలుంటాయి. వాటిలో ఒకటి వరుణ్ చక్రవర్తి జీవితం. చాలా మంది చిన్నప్పటి నుంచే క్రికెట్ను ప్రొఫెషనల్ కెరియర్గా ఎంచుకుంటారు. కానీ వరుణ్ కేస్ పూర్తిగా భిన్నం. అసలు క్రికెట్ కెరియర్ గురించి ఆలోచించకుండా అతను ఆర్కిటెక్చర్లో డిగ్రీ పూర్తి చేశాడు. కొన్నాళ్ల పాటు ఒక ప్రొఫెషనల్ ఆర్కిటెక్ట్గా కూడా పనిచేశాడు. కానీ తన మనసు పూర్తిగా క్రికెట్ వైపే ఉండేది. తను సరిగ్గా ఆలోచించినప్పుడు తన అసలైన కల క్రికెటర్ కావడమేనని గ్రహించాడు. ఆ నిర్ణయంతోనే అతని జీవితం మలుపు తిరిగింది. ఆదిలో మీడియం పేస్ బౌలర్, తర్వాత మిస్టరీ స్పిన్నర్ వరుణ్ తొలి రోజుల్లో మీడియం పేస్ బౌలర్గా ఆడేవాడు. కానీ తర్వాత స్పిన్ బౌలింగ్ వైపు మారాడు. ఇది అతని కెరియర్ను మలుపు తిప్పిన నిర్ణయం. మామూలు స్పిన్నర్ల మాదిరిగా కాకుండా అతని బౌలింగ్ శైలి పూర్తిగా విభిన్నం. కొత్త కొత్త డెలివరీలు ప్రయత్నించడం, బ్యాట్స్మెన్ను ఆశ్చర్యపరచడం అతని స్పెషాలిటీ. ఒకేసారి ఏడు రకాల బంతులు వేసే సామర్థ్యం అతనికి ఉంది. అందుకే అతనికి మిస్టరీ స్పిన్నర్ అనే పేరొచ్చింది. TNPL ద్వారా వెలుగులోకొచ్చిన టాలెంట్. అతని ప్రతిభను మొదట గుర్తించింది తమిళనాడు ప్రీమియర్ లీగ్ TNPL. అక్కడ వరుణ్ తన అద్భుతమైన బౌలింగ్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. అతని మ్యాచ్లు చూసిన సెలెక్టర్లు ఈ ఆటగాడిని తక్కువ అంచనా వేయలేం అని భావించారు. టీఎన్పీఎల్లో అతను అందరినీ షాక్లో ముంచెత్తే ప్రదర్శన ఇచ్చాడు. దీంతో అతని దారి ఐపీఎల్కు చేరింది. ఐపీఎల్లో భారీ డీల్ వరుణ్ గర్వించదగ్గ మైలురాయి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన IPL వేలంలో కింగ్స్ లెవెన్ పంజాబ్ అతన్ని ఎనిమిది పాయింట్ నాలుగు కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఇది అప్పటికే ఒక కొత్త ప్లేయర్కి చాలా భారీ మొత్తం. కానీ ఆ సీజన్లో ఎక్కువ అవకాశాలు రాలేదు. తక్కువ మ్యాచ్ల్లో ఆడటంతో తన ప్రతిభను నిరూపించుకోలేకపోయాడు. అయితే అయితే ఈ నిరాశతో వెనక్కి తగ్గలేదు. కోల్కతా నైట్ రైడర్స్ అతనిపై నమ్మకం పెట్టుకుంది. రెండు వేల ఇరవైలో KKR ప్లేయర్లు జట్టులో చేర్చుకున్నారు. ఇదే అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. కేకేఆర్తో మ్యాజిక్ స్పిన్ వరుణ్ కెరియర్లో మలుపు. KKR తరపున ఆడిన మొదటి సీజన్లోనే అతను అసలైన మిస్టరీ స్పిన్నర్గా పేరు పొందాడు. వరుణ్ స్టైల్ చూసిన ప్రతి ఒక్కరూ ఇతని బౌలింగ్ను డీకోడ్ చేయడం అసాధ్యం అనే స్థాయికి వెళ్ళిపోయారు. బ్యాట్స్మెన్ అతని బౌలింగ్ను అర్థం చేసుకునే లోపే వారి వికెట్లు పడిపోయేవి. భారత జట్టులో అవకాశం, వరుణ్ కల నిజమైన రోజు.
రెండు వేల ఇరవైలో భారత జట్టుకు తొలిసారి ఎంపికయ్యాడు. ఇది అతనికి నిజమైన కల లాంటి విషయం. ఒకప్పుడు ఆఫీసులో కంప్యూటర్పై పనిచేసిన వ్యక్తి ఇప్పుడు భారత జెర్సీలో అడుగుపెట్టాడు. అతని మిస్టరీ స్పిన్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే అంతా అతనికి అనుకూలంగా మాత్రం లేదు. టీ ట్వంటీ వరల్డ్ కప్లో అతను పెద్దగా ప్రభావం చూపించలేకపోయాడు. ఫలితంగా జట్టులో స్థానం కోల్పోయాడు. కానీ దీనిని ఓటమిగా భావించలేదు. మూడు సంవత్సరాలు కష్టపడి రెండు వేల ఇరవై నాలుగులో తిరిగి భారత జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చాడు. తాజా గేమ్లో సూపర్ రీ ఎంట్రీ, న్యూజిలాండ్పై ఐదు వికెట్లు. భారత జట్టులో మళ్లీ అవకాశాన్ని అందుకున్న వరుణ్ ఛాంపియన్స్ ట్రోఫీలో న్యూజిలాండ్పై ఐదు వికెట్లు తీయడంతో తన టాలెంట్ను మరోసారి నిరూపించాడు. ఇది అతనికి మరోసారి రీబూట్ లాంటి అవకాశం. ఇప్పుడు అతను మళ్లీ భారత స్పిన్ విభాగంలో ప్రధాన ఆటగాడిగా ఎదిగే అవకాశాలున్నాయి. కర్ణాటకలోని బీదర్లో ఓ మధ్యతరగతి కుటుంబంలో వరుణ్ చక్రవర్తి జన్మించాడు. వరుణ్ చక్రవర్తి జీవితం యువ క్రికెటర్లకు ఓ గొప్ప ప్రేరణ. వరుణ్ చక్రవర్తి కథ ఒక క్రికెట్ కోణంలోనే కాకుండా ఏ రంగంలో ఉన్నా మనసులో ఉన్న కలను నమ్ముకుంటే విజయం సాధించవచ్చనే సందేశమిస్తుంది. అతను కంప్యూటర్ స్క్రీన్ ముందు నుంచి క్రికెట్ మైదానం వరకు వచ్చిన ప్రయాణం ప్రతి యువ క్రికెటర్కి ఒక స్ఫూర్తిదాయక గాథ. తన కలను నమ్ముకున్నాడు. దానికోసం లైఫ్లో పెద్ద రిస్క్ తీసుకున్నాడు. చివరకు భారత క్రికెట్లో ఒక ప్రత్యేకమైన ఆటగాడిగా పేరు సంపాదించాడు వరుణ్ చక్రవర్తి.